హాయ్ అండి, నమస్తే. ఆ, Raju Anveshana, welcome to my channel. ఇక్కడ కొంతమంది ఆ, గ్రామంలోని ప్రజలు ఉన్నారండి. ఆ, ధర్మ గారు గెలిచిన సందర్భంగా ఆ, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, హాయ్ అండి, నమస్తే అండి.
చెప్పండి.
ఆ, నమస్తే అండి.
ధర్మ గారిని
ఆగాగండి. ఆ, ఇప్పుడు మన ఊరు నుండి ధర్మ గారు భారీ మెజార్టీలో గెలిచారు కదా, ఆ, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎంత సంతోషిస్తున్నారు?
ఫీల్ అవ్వడం కాదంటే సొంతంగా ధర్మ గారిని గెలిపించామండి. మా ఊరు ఊరు నుంచి ధర్మం మేనల్లుడు అండి.
ఉమ్, ఉమ్.
అందరూ అందరూ ఏకమై గెలిపించామండి. మూడు వందల యాభై ఓట్లతో గెలిపించామండి.
ఆ, ఆ.
మూడు వందల యాభైతో గెలిపించినాం. మా ధర్మ గారు మాకంతా సంతోషం ఉందండి.
ఉమ్,
ధర్మ గారిని పదే పదే నమస్కారం అండి.
ఉమ్,
అందరితో పాటు ఉండాలండి.
ఉమ్,
ఈ లోక ఈ ఈ కాంగ్రెస్ వాళ్ళు పోటీ చేశారండి మాతోటి.
ఉమ్,
అప్పుడు కూడా వంగలేదండి. ఊరంతా ఒక కట్టు ఉన్నాం. కట్టులో ధర్మ గారిని గెలిపించామండి.
అందరూ మనిషి ధర్మ గారు,
ఉమ్,
అందరు మనిషి, అందరి వల్ల మనిషి ఉన్నారండి, గెలిచారండి.
ఉమ్. ఇప్పుడు ధర్మ గారు గెలిచారు కదా, మన ఊరికి అంటే మన పంచాయతీకి ఆ, ఆ, అభివృద్ధి చేస్తారంటారా?
అభివృద్ధి ఇప్పుడు ఇప్పుడే కాదండి ఎక్కింది.
ఆ, ఆ.
ధర్మగారు ఇంకా ఇంకా పోటీలో రాలేదు.
ఆ, అతని మీద నమ్మకం ఉంది కదా, ఆ, అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉంది కదా.
నమ్మకం ఉందండి. అభివృద్ధి చేస్తామండి. ధర్మగారు అభివృద్ధి చేస్తారు.
ఉమ్,
ఈ పంచాయతీకి అభివృద్ధి చేస్తారు. ఈ పంచాయతీ వల్ల ధర్మగారికి ఏం లో లోటు ఉండదండి.
ఆ,
ధర్మగారు మంచి వ్యక్తి అండి.
ఆ,
ఆ వ్యక్తిని మాలో కలిపినామండి.
ఆ,
కుల భేదం లేని మనిషి అండి.
ఆ వ్యక్తిని మాలో కలిపిన కుల భేదాలు లేదు, కులం కుల భేదాలు లేవు.
ఉమ్,
కులం భేదం లేని మనిషి,
లేని మనిషి మాకు
ఉమ్,
ఒక దేవుడు లెక్క.
అభివృద్ధిగా దేవుడి లెక్క నిలబడ్డాడండి.
ఉమ్.
గెలిపించాము.
ఇప్పుడు ఎలాంటి సమస్యలు కానీ ఊర్లో కానీ మన మన పంచాయతీలో కానీ గ్రామంలో కానీ ఎవరికి ఏమైనా జరిగినా కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా వచ్చి తీరుస్తారా?
తీరుస్తారండి. ఏ సమస్యలు వచ్చినా ఏ బాధలు వచ్చినా తీరుస్తారండి.
ఉమ్, ఉమ్,
ధర్మగారు తీరుస్తారు. అన్నీ అన్నీ మాకు అభివృద్ధి కాబట్టి మేము గెలిపించామండి.
ఉమ్,
ఈ మేము గెలిపించాము, అంతా చేసామండి.
ఉమ్.
ధర్మగారు మాకు ఏది వచ్చినా హామీగా ఉంటాడండి.
ఇప్పుడు మీకు ధర్మ గారు మీకు వరుసకి ఏమవుతారంటారు?
అల్లుడు అవుతారండి.
అల్లుడు అవుతారా? ఆ, అతని మీద మీకు బాగా ప్రగాఢమైన నమ్మకం ఉన్నట్టుంది కదా.
నమ్ పక్క నమ్మకం ఉందండి. నమ్మకం ఉండే గెలిపించాము.
ఉమ్.
రెండుసార్లు ఓడిపోయారు, మూడోసార్లు గెలిచాము.
అంటే రెండు సార్లు ఓడిపోయారా ఇంతకుముందు? అంటే రెబల్ నిలబడ్డారా లేకపోతే ఏమంటారు ఆ, పార్టీ తరపున నిల- నిలబడ్డారా ఇంతకుముందు?
ఓడిపోయారు. పార్టీ ఇంతకుముందు పార్టీ తరఫున నిలబడ్డారు, ఇండిపెండెంట్ నిలబడ్డారు, ఓడిపోయిందండి.
ఉమ్. ఇది మూడోసారి.
ఇది మూడోసారి ధర్మగారిని అభిమానంతో
మూడోసారి ఊరికేం గెలిచిండండి.
ఉమ్.
అభిమానంతో గెలిపించిన గెలుపు మంది అండి.
ఉమ్.
ధర్మగారు మాకు ఏదైనా పనిచేస్తారు.
ఎలా ఫీల్ అవుతున్నారు, ఎంత సంతోషిస్తున్నారు ఈ రోజు, మీకు ఎంత సంతోషం అనిపిస్తుంది?
సంతోషంగా ఉందండి.
ఆ, ఫుల్ సంతోషంగా ఉందా తమ్ముడు?
సంతోషం ఫుల్ ఫుల్
ఆ, అంటే ఇప్పుడు మన మన పంచాయతీ నుంచి అయితే ధర్మ గారు గెలిచారు కాబట్టి చాలా సంతోషంగా ఉందని అంటారు.
ఫుల్ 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 సంతోషం.
ఫుల్ సంతోషంగా ఉంది. ఉమ్, ఓకే ఓకే ఓకే. ఆ, ఇంకేమైనా మాట్లాడతారా?
ఇంకేమండి మాట్లాడేది మాట్లాడినాము.
సంతోషంగా ఉన్నాం
ఆ,
సంతోషంగా ఉంటారు ధర్మగారు.
కాబట్టి
ఉమ్,
మేమంతా కుల భేదాలు లేకుండా అంతా
అంటే కోయ
ఉమ్, ఉమ్,
కలిసిమెలిసి ఉంటాము. ఈ లోకంలో కోయ దర కోయ లంబడి అని లేదండి.
కోయ వాళ్ళ విషయంలో వస్తున్నారు, వాళ్ళ విషయంలో అందరిలో వెళ్తున్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతా కలిసిమెలిసి ఉంటాం. ఏదైనా మాకు ధర్మ గారు ఏది ఉన్నా మాకు సహకారం చేస్తాడు.
వాళ్ళ మనసు ఉంది కాబట్టి మేము నా మా
ముందుకు వస్తాడు అంతే.
ఏ చేసినా ముందు
సర్పంచ్
ఏ
ముందు వరుసగా నడుస్తాడు.
కావాలని
విషయంకైనా కానీ ముందుకు వస్తాడు,
ఏ విషయమైనా ముందుకు వస్తాడు.
ఏ విషయంలో ముందు వస్తాడు.
ముందుకు వస్తాడు, ఏ సమస్య పరిష్కరిస్తాడు, చేస్తాడు.
అంతే
దాంట్లో
ఉమ్, అదే అదే.
అంతే.
విషయంలో ప్రత్యేకంగా వస్తారండి.
ఉమ్, ఆ,
మా వేరే వాళ్ళ దాంట్లో కూడా వస్తున్నారండి.
ఏ మా మా విషయంలో దేనికైనా సరే,
ఏ
ఉమ్,
దేనికైనా మాటకి
మాటకైనా చిన్న పెద్ద
ఇంకో మాట
చిన్న పెద్దల్లో
ఉమ్, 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 ఉమ్,
ఇంకో మాట ఆయన చిన్న తిని లెక్క కాదు, ఆయన ఆస్తి లెక్క కాదు, ఆయన కావాలి పదవి అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
చిన్న పెద్దల విషయంలో కూడా మంచిగా వస్తున్నారు, మంచిగా
అది
ఉమ్,
చేస్తాడు.
ఆయన కావాలి పదవి
ఉమ్,
తిరుగుతున్నారు
అన్నిట్లో మంచిగా అభివృద్ధిగా ఉంటాడు,
ఉమ్,
కాబట్టి మేము చెప్తున్నామండి.
అన్నిట్లో అంతా చేస్తాడు.
అంతేరా.
ఉమ్,
అరే కొడుకు అంతేరా.
మేము ఆయన కోరుకుని మేము మేము నిలబెట్టామండి మా అల్లుడు గారిని.
ఉమ్.
ఏదైనా ముందు వస్తాడు అంతే.
మాకు సంతోషంగా ఉంది.
ఆ.
దయచేసి మాకు నమస్కారం చేయండి.
ఓకే, thank you అండి. యూత్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిన్న, ఇప్పుడు మన ఊరు నుంచి మన ధర్మ గారు గెలిచారు కదా, ఎంత సంతోషంగా ఉంది మీకు?
మామూలు ఫుల్ హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది మాకైతే.
ఫుల్ సంతో చాలా హ్యాపీగా ఉందా? చాలా సంతోషిస్తున్నారు.
చాలా సంతోషంగా ఉన్నాం మేము కూడా.
ఎప్పుడైనా మన
ఆ.
మాకు ఇక ప్రజలకి
ఊరికి మన మనకే కావాలి, మనకే కావాలి, బయట ఊరు పోకూడదు.
ఉమ్, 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 ఉమ్.
మాలాంటి బ్యాచ్ కూడా ప్రజలకు కూడా మంచి చేయాలనే ఆలోచన మీద ముందుకు వచ్చిండు.
ఓకే.
మేము ఆ సంతోషం మీద మేము కూడా గెలిపించాం.
ఉమ్, ఉమ్హు.
ఆనందంగా ఉంది మాకు,
చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మీకు అయితే చాలా ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉంది.
ఇప్పుడు మీకు ప్లే గ్రౌండ్స్ కానీ, తర్వాత క్రికెట్స్ కానీ
అన్నీ
మొత్తం వస్తాయి, ఆయన
మనకి అన్ని వస్తాయి.
వస్తాయని చెప్పారు,
నిలబడితే మొత్తం
చాలా ఆనందంగా ఉంది. అదే.
ఇస్తానని చెప్పారు,
వచ్చేస్తాయి.
ఆ, ఆ, ఆ. అదే అండి.
దమ్ము చూపెడతాడు
ఇస్తానని చెప్పారు.
ఆ.
మేము మాట ఇస్తే తప్పనని కూడా చెప్పారు.
ఆయన. అయ్యో
ఆయన గురించి మాకు బాగా తెలుసు కాబట్టి మేము అందుకనే మేమందరం
కూసుడులో
ఆగు, ఆగు, ఆగురా.
అందరం ఏకమయ్యి మేమంతా కలిసి గెలిపించాం గెలిపించాం మేమంతా గెలిపించి
ఈనాడు బొమ్మలు కొనిపించిండు, అన్నదానం మొత్తం పెట్టిండు.
ఆగురా. ఉమ్,
మేమంతా గెలిపించాం.
అది
ఇక అతన్ని ఇక
ఉమ్.
మాట ఇచ్చే తప్పని మనిషి కూడా కాదు.
మాట తప్పడు ఆయన ఎక్కడ ఉన్నా కానీ వచ్చేస్తాడు.
ఆ, ఆ.
ఏదన్నా ఇట్లా అయిందన్నా కానీ వచ్చేస్తాడు, ముందుకు వచ్చి మాట్లాడే పెద్ద మనిషి అతను.
అది
ఆ, సరే, ఓకే. ఇక్కడ ఒక మనిషి ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉందండి, ఎలా అనిపిస్తుంది మీకు? సంతోషంగా ఉందా?
మాట్లాడరా లంజడుగా.
Okay okay, thank you, thank you తమ్ముడు. మరి ఉమ్, ఓకే, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఓకే, మాకు కూడా.
ఎందుకంటే నేను కూడా ఈ పంచాయతీ వాడిని కాబట్టి, ఇదే ఊరు వాడిని కాబట్టి, న- మాకు మనకు కూడా వరుసలు బాగా అవుతారు కాబట్టి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఇదేవరు అండి?
ఇదే ఊరండి మాది. సరే సరే, ఓకే ఓకే, thank you.